నమస్కారం.
నమస్కారం అండి.
మాది Rcinetuber YouTube channel. So మేము మీ సూర్యనాయక్ తండాకైతే అంటే కొన్ని రోజుల బట్టి చూస్తూ ఉన్నాను అన్నమాట.
Welcome.
సో ఇక్కడ విలేజ్లో కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని విన్నాను. సో మేము యాక్చువల్గా మా శాయంపేట మండలము, సో వరంగల్ జిల్లా, సో వరంగల్ కిందకి వస్తుంది, వరంగల్ వాసినే నేను. సో అందుకోసమని మీ విలేజ్కి అయితే రావడం అయితే జరిగింది. సో అన్న, మీ పేరు ఏం పేరు చెప్పండి ఒకసారి మా ఛానల్కి.
అన్న, నా పేరు గూగులోతు జై. మీరు అన్నట్టుగా విలేజ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని అంటే చాలా ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కానీ ముఖ్యంగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది విలేజ్కి. చాలా అంటే చాలా ఇష్యూ అవుతుంది. పోతే
ఫస్ట్ సమస్యలు కాదు, ఫస్ట్ యొక్క మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది అంటే మీరు Teenmarmallannateamలో ఉన్నారని విన్నాను నేను, అందుకోసం అని వచ్చిన.
అవునండి.
సో ఫస్ట్ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఏం చదువుకున్నారు, సో మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
నేనండి MBA వరకు చదువుకున్నాను 2014లో. మన వరంగల్ వాగ్దేవి కాలేజీలో చదువుకున్నా. తద్వారా నెక్స్ట్ ఇక మనకి ఇక్కడ చిన్న జాబు దొరికితే స్కూల్ టీచర్గా, ఇప్పుడు మనకి నైట్రోజన్ గ్యాస్ ఆఫీసులో మనకు సూపర్వైజర్గా పనిచేస్తున్నా. ఆ తరుణంలో ఇంకా విషయం ఏంటంటే మనకి తీన్మార్ మల్లన్న మాకు గురువు లాంటోడు. ఎందుకంటే మనకు పొలిటీషియన్ అతని దగ్గరనే నేర్చుకున్నా. ఆ విషయంలో మనకి శాయంపేట మండలానికి అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. తద్వారా ఇక నెక్స్ట్ మనకి ఈ బంజారుకు సంబంధించిన శివలాల్ సేనాని సంఘం ఉంటుంది మాకు. అందులో కూడా మనకి అంటే మా కాన్స్టిట్యుయెన్సీ భూపాలపల్లి కదా, అందులో మనకి ఛాన్స్ ఇచ్చారు. కానీ నేను వద్దు అనుకున్నా. వద్దనుకొని శాయంపేటానికే ఏమైనా ఉంటే చూడండి అని అంటే మన వాళ్ళు ఇప్పుడు 19వ తారీఖు ఇక్కడ మన ములుగులో ఒకటి ఉంది. మనకు మనోడు ఒకటి ట్రస్ట్ ఓపెన్ చేస్తున్నాడు. రాష్ట్రపతి సారీ మన రాష్ట్ర అధ్యక్షులు వస్తున్నారు. ఆయన పేరు అమగోతు రాంబాబు అని. ఇక తన ద్వారా నుంచే మనకి మండలానికే అధ్యక్షునిగా ఎన్నుకోవడం కూడా అందులో కూడా మనకి ఛాన్స్ వస్తుంది. ఆ విషయంలో మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ జరుగుతున్న అన్యాయం పట్ల గత పాలకులు చాలా చూసి వీక్గా ఉన్నారు.
ఉన్నారు. ఉమ్,
కొంచెం కమిషన్ పట్ల దోసుకోవడం కానీ, ఎటువంటి గ్రామానికి అభివృద్ధి చేయకపోవడం కానీ తట్టుకోలేక నాకేమనిపించింది అంటే మనం చదువుకున్నాం కదా, మన విలేజ్కి ఏదో ఒకటి చేయాలి కదా అనే ఒక ఇంటెన్షన్ నాలో వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు యువకులకు నాకు సపోర్ట్ బాగుంది.
ఉమ్, ఉమ్,
ఇంకా వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని విషయాలు నేను తెలుసుకున్నా, ఎటువంటి విషయాలు ఉన్నాయి. బేసికలీ వాళ్ళకి ఒక గ్రౌండ్ ఇష్యూ ఒకటి ఉండే.
ఉమ్,
గత 20 సంవత్సరాల నుంచి వాళ్ళు మంచిగా ఆడుకున్నారు. టోర్నమెంట్ పెట్టుకునే వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా వచ్చేవాళ్ళు అక్కడ ఆడుకోవడానికి.
ఉమ్.
మంచి టోర్నమెంట్ పెట్టేది, మంచిగా ఉండేది.
సో ఇక్కడ ఈ ఈ సూర్యనాయక్ తండాలో అంటే ఎంతమంది ఉంటారు ఇక్కడ? అంటే గ్రామ జనాభా,
ఇంకా దాదాపు చిన్న పిల్లలు
ఓటర్స్ ఎంతమంది ఉంటారు, ప్లస్ స్ట్రెంత్ ఎంతమంది ఉంటారు ఇక్కడ?
అంటే జనాభా అండి, జనాభా మొత్తం 800 వరకు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
800 మంది. అందులో మనకి 184 కుటుంబాలు ఉన్నాయి, 172 ఇల్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ ఓటర్స్ అంటే 530 వరకు అయితే ఉన్నాయి.
ఉమ్. సో ఇక్కడ అంటే చదువుకున్న వాళ్ళ పిల్లలు ఉన్నారా?
ఉన్నారండి, ఎందుకు లేరు.
అంటే ఏమేం చదువు, అంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళి చదువుకుంటారా లేకుంటే?
అంటే చిన్న పిల్లలు అండి, ఇప్పుడు దాదాపు ఒక 60 నుంచి 70 మంది ఉన్నారు.
ఉమ్,
నర్సరీ నుంచి 5th 6th class. ఇక్కడ సౌకర్యం లేక బయట హాస్టల్లో వెళ్ళి చదువుకొని అట్లా కూడా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఈ పల్లెకి ఇక్కడ స్కూల్ ఏమైనా ఉందా?
ఇప్పుడు స్కూల్ లేదండి, దాని గురించి
అంటే ఎంతమంది ఉంటారు స్ట్రెంత్ ఇక్కడ?
దాదాపు ఉన్నారండి, 100 మంది వరకు ఉన్నారు.
100 మంది వరకు. ఉమ్,
ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టుగా మారుమూల గ్రామాల్లో కూడా స్కూల్ పెట్టాలని ఇంకేదో వాళ్ళు అనౌన్స్మెంట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దయదలిసి ఒకవేళ మా తండ వరకు వచ్చి ఒక ప్రైమరీ స్కూల్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే మొన్న ఈ మన సింగారం అని మా విలేజ్ పక్క పంటి ఉంటుంది, ఆ విలేజ్లో స్కూల్ ఉంది, ఆ స్కూల్కే పంపించే వాళ్ళం.
ఉమ్, ఉమ్,
మొన్న ఏమైందంటే ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది.
ఉమ్, ఉమ్,
యాక్సిడెంట్ జరిగితే దాదాపు 60-70 మంది పిల్లలకు కొంచెం అయితే ప్రమాదం అయి ఉంటుంది.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు వర్షాకాలంలో ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఈ వర్షాకాలం వస్తేనే ప్రాబ్లం బయటకు వస్తాయండి.
ప్రాబ్లం.
ఇక దోమలు వస్తూ ఉంటాయి, డ్రైనేజ్ ప్రాబ్లం కదా, ఇక వశం కాదు.
ఉమ్, ఉమ్.
ఇక ఈ
ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేనట్టున్నది కదా?
అస్సలు ఏం లేదండి ఇక్కడ.
రోడ్డు వేసిళ్ళు, రోడ్డు సమస్య కూడా ఉంది.
రోడ్డు సమస్య కూడా ఉంది.
వాటర్ సమస్య అధికంగానే నిన్న నిజమేనా?
ఈ నల్లలు ఉన్నాయి, గత పాలకులకు నల్లలు పెట్టిర్రు, కానీ మిషన్ భగీరథ కింద ఇక పొద్దు పొద్దున అది మనకు ట్యాంక్ నీళ్ళు ఇచ్చేది, ఇప్పుడు అది కూడా పోయింది, అది కూడా రావట్లేదు.
ఉమ్. ఏ మిషన్ భగీరథ? అవునవును. ఉమ్, ఉమ్హు, ఉమ్,
చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
ఉమ్హు, ఉమ్,
ఇక కొన్ని మోటార్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని బోర్లు ఉన్నాయి మేము పెట్టించినాయి, అవి రిపేర్ కిందకు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అవి గ్రామ పంచాయతీ సిబ్బందులకు చెప్పడం కూడా జరిగింది. ఇక వాళ్ళు అనుకున్నంగా కొంత ఇప్పుడు చెప్పడం, ఇట్లా చెప్పడంతో ఏదో చేసినట్టుగా, మీకు చెప్పకుండా మేము చేస్తాము అన్నట్టుగా ఇట్లా చెప్తారు.
ఉమ్, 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 ఉమ్,
చెప్పడంతో ఏమైంది, వాళ్ళు ఒకసారి రెండు సార్లు చేసినట్టు చేస్తారు కదా, తర్వాత ఇక బంద్, మళ్ళీ గోకాల వాళ్ళు ఏమైందంటే చేస్తలేరు ఏమైంది అని ఇట్లా ప్రతిసారి మనం టచ్ చేసుకుంటూ పోతే ఇక వాళ్ళు చేస్తారు.
ఉమ్హు, ఉమ్హు.
తర్వాత ఏం లేదు, ఇక ఇంటికన్నే.
సో అంటే ఇప్పుడు సూర్యనాయక్ తండాలు అంటే ఇప్పుడు అంటే ఇక్కడ అందరూ అంటే తండావాసులే ఉంటారు కదా మీ.
లంబడోళ్ళలో ఉన్నామండి.
సో అంటే ఇక్కడ అంటే ఏమేమి పంటలు పండిస్తారు అధికంగా?
అధికంగా వరి, పత్తి, మిరపకాయలు, ఇక యాసంగి వస్తే మొక్కజొన్నలు పెడతాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవే చాలా బాగుంటాయి.
అంటే ఓన్లీ ఇక్కడ అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు పిల్లలు చదువుకోవడానికి వేరే దూరం వెళ్తారు, అదొకటి సమస్య ఉన్నది.
దూరం కాదు, ఒక స్కూల్ ప్రాబ్లం ఉందండి.
స్కూల్ కావాలి ఇక్కడికి.
ఫస్ట్ స్కూల్ కావాలి, ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలి.
అది కూడా లేదా పిహెచ్సి?
లేదండి, ఏఎన్ఎం జిఎంఎల్ వస్తుంటారు వెళ్తుంటారు కానీ
ఇప్పుడు మరి మీకు ఏమన్నా ఇక్కడ ఏమన్నా ఎవరికన్నా ఏమైనా అయితే ఎక్కడికి వెళ్తారు మరి?
లేదండి, లేదు, ఏం సౌకర్యం అన్నట్టు ఏం లేదు.
ఎట్లా వెళ్తారు?
కానీ వాళ్ళు వస్తారు, రారాని కాదు, కానీ వాళ్ళు ఏవో సర్వ్ చేయాలి కదా. దాదాపు ఇట్లా ఊర్లో
ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు దోమలు బాగున్నాయి, కుడతాయి, మలేరియా డెంగ్యూ ఫీవర్ ఎక్కువ వస్తున్నాయి ప్రజెంట్.
ఉన్నాయి ఈ సీజనల్ వ్యాధులు వస్తుంటాయి.
సో మరి ఎట్లా మరి ఇక్కడికి రావడం ఎట్లా? ఎవరన్నా వస్తారా డాక్టర్లు? మరి ఎట్లా వాళ్ళు?
ఈ ఏఎన్ఎం జిఎన్ఎం ఉన్నారు కానీ వాళ్ళు ఎప్పుడు ఈ పక్క బంటి విలేజ్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు అంత ఇంట్రెస్ట్ అంటే వస్తారు, కానీ పర్టికులర్గా వెళ్ళి వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది ఇంటింటికి సర్వే మాత్రం చేయరు.
ఇక్కడే ఉన్నారా వాళ్ళు? ఇక్కడే ఉంటారా? పక్క పక్క విలేజ్. ఇంటింటికి సర్వే చేయరు, మనం ఫోన్ చేస్తేనే.
మనం ఫోన్ చేస్తేనే అంతే. దానికి మాకు కంపల్సరీ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలి, ఒక స్కూల్ కావాలి. ఫస్ట్ ఏంటంటే డ్రైనేజీ కాలువ మాత్రం బేసికల్లీ అది ఎందుకంటే మాకు ముఖ్యంగా అది మాత్రం. ఇంకోటి యువకులకు మాత్రం గ్రౌండ్ అండి. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఫైటింగ్ చేస్తున్నాం.
పిల్లలు యువకులు ఎంతమంది ఉంటారు?
వాళ్ళు ఒక 20 నుంచి 25 మంది ఉన్నారండి, ఉంటారు.
25 మంది ఉంటారు.
వాళ్ళ కోసం చాలా రిస్క్ తీసుకున్నారు పాపం. వచ్చిన గ్రౌండ్ని గత పాలకులు ఏం చేశారంటే కబ్జా చేసుకుందాం అని కన్ను పడింది దాని మీద. వాళ్ళకి చెందకుండా, ఈ గ్రౌండ్కి చెందకుండా పాపం చాలా అవస్థ అయింది. పోయినసారి మనం లాస్ట్ ఇయర్ అనుకుంటా డిఎఫ్ఓ మేడం దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. గత పాలకులను తీసుకెళ్ళి కలెక్టర్ వరకు కూడా తీసుకొని వెళ్ళడం, మన గత ఎమ్మెల్యే గారి దగ్గర కూడా తీసుకొని వెళ్ళడము, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా తీసుకొని వెళ్ళాము.
సో గండ్ర సత్తన్న స్పందిస్తున్నారు.
కానీ తను సానుకూలంగా స్పందించారు. కానీ సార్ మంచోడే, చాలా మంచి వ్యక్తి, చాలా మంచి వ్యక్తి.
గండ్ర సత్తన్న మంచోడేనా?
తను చేస్తాడు అని అంటే చేసేస్తాడు అంతే. కావాలంటే ఇంకోసారి కలవాలి. ఒకవేళ ఈ వీడియో తన దగ్గర కానీ వెళ్తే దయచేసి అతను పరిష్కారం చేస్తాడని మాకు తెలుసు.
ఖచ్చితంగా స్పందిస్తాడు, పరిష్కరిస్తాడు.
నేను చూసుకుంటానని కూడా మాట ఇవ్వడం జరిగింది.
అదే.
బేసికలీ అదొకటి ఉంది.
సో మీ గ్రామం అందుకోసమనే ఇక్కడ ప్రజెంట్ మీ తండా నుంచే మొదలు పెడదామన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చిన ఇంత దూరం.
Thank you so much అన్న వచ్చినందుకు.
సో ఇంకా ఏమైనా ఉన్నాయా ఇక్కడ ఇంకా మనకు కావాల్సినవి?
నువ్వు ఉన్నాయి అని అంటే ఇంకా చాలా సమస్యలు అంటే చెప్పుకొని పోతే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఒక విలేజ్కి కావాల్సిన
సో ఇప్పుడు ముసలి వాళ్ళకి పింఛను కావాలంటే
పెన్షన్ దాదాపు ఇప్పుడు ప్రజెంట్ అయితే 73 వరకు వస్తుండే. అందులో కూడా ఒక పెన్షన్ విషయంలో కూడా మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నా. కొంతమంది బయట ఊరికి అంటే కొప్పులు అనే విలేజ్ ఉంది, ఆ విలేజ్కి బయట వెళ్ళి తీసుకొని రావడం జరిగింది.
అంటే విలేజ్లో తీసుకోవడం ఉండదు.
ఈడ ఉన్నాయి 5-6 మంది కొప్పులు అనే విలేజ్ వెళ్ళి దూరం కదా వెళ్ళి ముసలోళ్ళు వాళ్ళు దూరంగా వెళ్ళి అక్కడి నుంచి పెన్షన్ తీసుకొని రావడం చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళని కూడా మన తండలోనే వచ్చే విధంగా ఒకటి చేయాలి. అది కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళాలి.
Okay, next ration.
Ration అంటే పక్క గంగిరేణిగూడెంలో ఉంది. ఈ రేషన్ అనేది కూడా మనకి కావాలి, కంపల్సరీ రేషన్ షాప్ కావాలి, డీలర్షిప్ ఉండాలి. దాని గురించి కూడా మనం ఫైటింగ్ చేయాలి మనం. అది కూడా ప్రాబ్లం ఉంది విలేజ్కి.
సో ఇప్పుడు రైతులకు రుణమాఫీ అనేది ఇక్కడికి అంటే ఇక్కడికి వచ్చిందా, అందిందా అందరికీ?
వచ్చిందండి, వచ్చింది. రుణమాఫీ అనేది అందుబాటులో ఉన్నాయి. కానీ కొన్ని ఈ టెక్నికల్ ఇష్యూ వల్ల కొంతమందికి రాలేదు. ఈ రేషన్ కార్డు లేని వాళ్ళు, ఈ వాళ్ళకి ఏమన్నానంటే ఏదో కుటుంబ పేరులోనో ఏదో టెక్నికల్ ఇష్యూ అని చెప్పేసి నేను కూడా ఒక 10 మందిని బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్ళి వెళ్ళడం జరిగింది. కానీ పాపం ఏమైందంటే వాళ్ళు బ్యాంక్ మేనేజర్ని నేనే అడిగిన, అడిగితే తను వీళ్ళు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తారు దాన్ని అని చెప్పడం, నేను వీళ్ళ దగ్గరికి రావడం, వీళ్ళు అప్లికేషన్ తీసుకొని కలెక్టర్ దగ్గర వెళ్ళి చెప్పడం, చెప్తానని చెప్పడం, ఇవన్నీ ఉన్నాయి. కానీ అది కూడా రుణమాఫీ కావాలి.
సో ఇప్పుడు ఈ సూర్యనాయక్ తండ శాయంపేట మండలానికి సంబంధించింది. సో అంటే అక్కడే అధికారులు ఇక్కడికి వస్తారా అప్పుడప్పుడు?
వస్తారండి, వస్తారు. అది అధికారులు అంటే
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులు ఉంది కదా, ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ప్లస్ ఎంపీడీఓ ఆఫీస్ ఉంది, కొంతమంది ఇప్పుడు ఆరోగ్య పిహెచ్సి ఉంది. సో అక్కడ నుంచి ఇక్కడికి వస్తారా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు?
అంటే ఎప్పుడో ఒక్కసారి వస్తారు. అదే నేను చెప్తున్నాను కదా, మనం ఫోన్ చేసి చెప్తేనే సో అండ్ సో ఈ ప్రాబ్లం వచ్చింది రండి అంతే.
ఫోన్ చెప్తేనే వస్తారు.
ఇక ఆ టైంలో వస్తే రావచ్చు, లేకపోతే ఆ భగవంతుని
అంటే వస్తారా? అంతే. అంటే అధికారులు అయితే తక్కువ.
తక్కువ చాలా మాకు అది ఇబ్బంది చాలా ఉంది.
ఇంకా ఏమున్నాయి సమస్యలు?
మాకు బస్ స్టాప్ కావాలండి ఇంకోటి.
బస్ స్టాపా?
బస్ స్టాప్ మెయిన్ అండి. ఇప్పుడు వరంగల్ నుంచి ములుగు వెళ్ళి ఒక బస్సు అయితే నడుస్తుంది, ఒకరు రావడం పోవడం మాత్రమే. ఇంకా ఇంకా ఇంకో బస్సు వస్తే బాగుంటుందని మేము అనుకుంటే బస్ స్టాప్ ఒకటి. ఇంకోటి ఏంటంటే బస్సు వస్తే మాకు సౌకర్యంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇంకా రోడ్లు బాగలేదు బేసికల్. అది వచ్చినప్పుడు చూశారు కదా, చాలా ఇబ్బంది ఉన్నాయి.
అదే రోడ్లు చూసిన, నేను చూసిన. అదే
రోడ్లు బాగుంటేనే కదా బస్సులు రావడం ఇవన్నీ ఇబ్బంది, కానీ చాలా కష్టాలు ఉన్నాయండి ఇక్కడ.
సో ఇంకా ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా ఇట్లా ఇవి కాకుండా?
ఉన్నాయని అంటే ఇప్పుడు మనకి మీరు అడిగారు కదా, ఇప్పుడు ఓటర్లు ఉన్నారు.
ఇప్పుడు ఓటర్.
ఇప్పుడు ఒకవేళ ఎన్నికలు వచ్చినప్పుడు కావచ్చు, ఈ ఓటర్లు కొంతమంది ఏంటంటే ఇప్పుడు మన గ్రామ పంచాయతీలో కొంతమంది, గంగిరేణిగూడెంలో కొంతమంది ఇలా వేయడం జరిగింది. ఇట్లా కాకుండా అదంతా కూడా మన తండలు, ఎందుకంటే మనకు సపరేట్ అయిపోయింది కదా జీపీ, కాబట్టి మన తండలోనే మొత్తం మనకి పెట్టిస్తే
అన్న మీరు ఎంబీఏ చేశారు కదా, సో ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేయబోతున్నారా?
చేస్తున్నాను, డెఫినెట్గా చేస్తాను, చేయాలి.
ఖచ్చితంగా చేయాలి మీరు, ఎందుకంటే చదువుకున్నవారు, సో విద్యావంతులు, ఎందుకంటే విద్యావంతులు ముందు ఉండాలి ఎప్పుడైనా. సో ఎందుకంటే మీరు చదువుకున్నవారు కాబట్టి, మీరు అంటే Teenmarmallannateamలో ఉన్నారు కాబట్టి కొంచెం, ఎందుకంటే మీరు కొంచెం చదువుకున్నారు, సో మీరు కూడా చెప్పగలుగుతారు.
అవునండి,
సో సర్పంచ్ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలంటే చదువుకున్న వాళ్ళకే ఇవ్వాలి.
అవునండి, అవును,
సో మినిమం 12th వరకైనా ఉండాలి, 12th లేదా డిగ్రీ వరకు చేసిన వాళ్ళకైనా ఉండాలి.
అవును, అవును,
సో ఆ అర్హత ఉన్న వాళ్ళకే సర్పంచ్ పదవి అనేది ఇవ్వాలి.
అవును,
ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు చదువుకున్నోడు లేడు, వాడు ఏం చదువుకోలేదు, వానికి ఏం తెలియదు, ఏది పడితే అది ఉన్నా చేస్తానా అన్నట్టు మాట మాటకే ఉన్నారు.
అవునండి. అట్లనే ఉండేది. మీరు
ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు మనం చదువుకున్న వాళ్ళకే సర్పంచ్ పదవి ఇవ్వాలి, వాళ్ళనే గెలిపించుకోవాలి చదువుకున్న వాళ్ళని. సో ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉంటే సో ఊరు బాగుపడుతుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుండి ఉండే ఉంటారు, ఇలా చదువుకునే ఉంటారు విలేజ్లో.
అవును. అవును.
సో ఇప్పుడు మీలాంటి వారు కానీ నాలాంటి వారైనా పర్లేదు. సో అట్లా అందుకోసమని.
అయితే మీరు ఈ క్వశ్చన్ అడిగేసరికి నాకు ఒకటి వచ్చిందండి డౌట్.
ఉమ్, ఉమ్,
అంటే ఎట్లానంటే గత పాలకులు ఎట్లయినా అంటే ఇప్పుడు 2018లో కేసీఆర్ గారు ఏం చేశారంటే గ్రామ పంచాయతీ తండా వాసులు ఎంత స్ట్రెంత్ ఉన్నా కూడా జీపీ సపరేట్ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మాకు మా తండా విషయానికి వస్తే ఏకగ్రీవంగానే ఎన్నుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
జరిగిన తర్వాత అతనికి చదువులేదు, టు బీ ఫ్రాంక్.
ఉమ్.
ఎందుకంటే నేను ఫ్రాంక్గా మాట్లాడతాను కాబట్టి కొద్దిగా నిజాలే మాట్లాడతాను కాబట్టి మీరు నిజాలు మాట్లాడతారు కాబట్టి కొంత గుచ్చినట్టు ఉంటుంది, అయినా ఫీల్ అయినా పర్లేదు.
ఓకే ఓకే ఓకే, నిజాలే మాట్లాడాలి. అవునవును అవునవును. Okay okay.
అయితే విషయం ఏంటంటే అంటే వీళ్ళకు గ్రామ సభ అంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ పంచాయతీ సభ అంటే ఏంటి, ఎప్పుడు పెడతారు, గ్రామ సభ అనేది సంవత్సరానికి ఎన్నిసార్లు పెడతారు, ఏ ఏ టాపిక్
ఉమ్, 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 ఉమ్,
పైన మాట్లాడతారు, అసలు ఏంది డిస్కషన్ ఏంటి, ఇంకో గ్రామ పంచాయతీ అసలు ఎన్నిసార్లు పెట్టడం జరుగుతుంది, అసలు ఏంటి వాటి పేర్లు ఏంటి, ఇవన్నీ ఏం తెలియకుండా వార్డు మెంబర్లను గ్రామ సభ ఒకవేళ గ్రామ పంచాయతీ సభ పెట్టారనుకోండి, ఇప్పుడు సాధారణ సభ సమావేశం ఉంటుంది, సంవత్సరానికి 12 నెలలు కాబట్టి 12 సార్లు పెట్టడం జరుగుతుంది కంపల్సరీ.
ఉమ్, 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 ఉమ్. అవును.
ఎందుకంటే లాస్ట్ మంత్లో ఏం జరుగుతుందో మన విలేజ్లో అది బడ్జెట్ విషయం కావచ్చు, పనుల విషయం కావచ్చు, ఏ ఇతర విషయాలపైన ఖచ్చితంగా డిస్కషన్ చేసుకోవాలి.
ఉమ్, అవును.
ఆ సాధారణ సమావేశం గురించే కావచ్చు, ఇప్పుడు అభ్యంతర సమావేశం కావచ్చు, ఏమైనా డిమాండ్ చేస్తే వాడు మేము డిమాండ్ చేస్తే అది పెట్టడం కానీ, లేకపోతే సమస్య కానీ, ఇటువంటి సమస్యల పైన ఎటువంటి మనకి సభ పెట్టడము ఏదో పెట్టారంటే నామకే వస్తాయి.
ఉమ్. ఇప్పుడు గ్రామ సభ అంటేనే సమస్యల గురించి చర్చించడం విలేజ్లో ఏమున్నాయి. ఉమ్. నామకే వాస్ పెట్టినామంతే.
ఒకవేళ ఏం వస్తావు నీకు ఒక 200 కొట్టినా అటు అటు ఉండిపో, ఇంకేమొస్తావు ఇక్కడ కథం.
ఆ, ఆహా. <laughs> ఆ, ఆ, ఆ.
ఇక ఇప్పుడు రోడ్లు వేశారనుకోండి, కమిషన్ కమిషనేనండి, ఎక్కడ చూసినా కమిషన్, ఎక్కడ చూసినా కమిషన్.
అంతే అంతే. కమిషన్ ఎక్కడన్నా.
కానీ మనం ఈసారి ఇట్లా కాదండి, మనం ముందుకు వస్తున్నాం కాబట్టి ప్రజలను చైతన్యవంతం చేయాలి, ముఖ్యంగా యువకులకు
ఉమ్. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు రావాలి.
రావాలి. ఆ ఉద్దేశంతో నేను బయటికి వచ్చాను.
సో ఉమ్, ఉమ్,
గత 2 సంవత్సరాల నుంచి ఊరి పట్ల, ఈ ఊరి సమస్యల పట్ల నేను నాతో వచ్చినంతగా నేను ఫైటింగ్ చేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు గ్రౌండ్ విషయమే కావచ్చు, ఏ ఇతర విషయంలో కావచ్చు, నేను ముక్కుసూటిగా వెళ్తా, మాట్లాడతా, ప్రశ్నిస్తా, అసలు ఏం దాని గురించి ఖచ్చితంగా నేను సాధించే విధంగా చేస్తా.
ఉమ్,
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి, నేను చెప్పుకొచ్చాను కదా, ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి.
ఆ, ఉమ్,
ఇప్పుడు గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచే కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఈ ఏంటి నిధులే కావచ్చు, లేకపోతే ఈ పథకాలు ఉంటాయిగా, ఉచిత పథకాలు, ఇవన్నీ సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ ఇంతకుముందు ఏం తెలియకుండానే ఏంది ముసుగుల గుద్దులు అట్లా అట్లా జరిగిపోయింది, ఎవరి తెలియకుండా జరిగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆడ చాలా అంటే పాపం ఈ జనాలకు ఏంటంటే వీళ్ళ పనే వీళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేసుకుంటారు కదా అంటే ఒక గ్రామానికి సర్పంచ్గా ఎందుకు ఎన్నుకుంటారు?
ఉమ్, ఉమ్,
అది ఎందుకు ఎన్నుకుంటారు?
హ్మ్.
అరే మేము పని చేసుకుంటాము, నువ్వు చూసుకోవాలి మన ఊరిని అని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు ఈ వార్డు మెంబర్తో మొదలు పెడితే రాష్ట్రపతి వరకు కావచ్చు, ప్రధానమంత్రి వరకు కావచ్చు, వాళ్ళందరినీ అరే బాబు మేము పని మీద ఉన్నాము కాబట్టి మీరు చూసుకోండి అని చెప్పేసి వాళ్ళని అప్పగిస్తాం మనం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి గౌరవ వేతనం ఇవ్వడం కానీ ఇవన్నీ చేస్తాం మనం.
హ్మ్.
వీళ్ళది ఎట్లా కాదు, ఇక ఏ మనమే దూరం అయినట్టుగా మనమే దూరం అన్నట్టుగా చేసుకొని ఏం జరిగింది, ఇప్పుడు బ్యాచ్ కుదురైతారు ఇక ఎట్లన్నా పాడు.
హ్మ్. హ్మ్.
ఒకటి వచ్చింది అనుకోండి పథకం ఒకటి పలానా వ్యక్తికి, ఇప్పుడు పలానాకి ఇట్లా జైకి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అనుకో, ఎగ్జాంపుల్ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అనుకో, ఈయనకి చెప్పారు ఇక, ఏ ఆయనకి ఇచ్చుడు ఎందుకు, ఆయన మన పాటోడా, లేకపోతే వానికి ఇచ్చుడు ఎందుకు దడగా, అదేదో మనమే చేసుకుంటే కదా అని చెప్పేసి ఏదో జరుగుతుంది అక్కడ.
హ్మ్. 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 హుహు. హుహు.
ఇప్పుడు కరువు పనుల విషయంలో కావచ్చు, ఉపాధి హామీ పథకంలో ఇవన్నీ చాలా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
తట్టుకోలేక అదంతా తట్టుకోలేక
సో, ఇక్కడ మహిళల కంటే ఇప్పుడు మహిళా సంఘాలు ఉంటాయి కదా ఇక్కడ.
ఉన్నాయి ఉన్నాయి
అంటే రుణాలు తీసుకునుడు గాని ఉంటాయి కదా!
ఉన్నాయి ఉన్నాయండి. ఎందుకు లేవు, దాదాపు ఒక 9-10 మహిళా సంఘాలు ఉన్నాయి.
హుహు. ఇక్కడ ఇప్పుడు 6 గ్యారంటీలు అనేటివి అంటే ఇక్కడ మీకు కావాల్సినవి ఉన్నాయా ఇక్కడ? అంటే అందరికీ అందుతున్నాయా?
ఇప్పుడు కాంగ్రెస్
అంటే మొత్తం అమలు కాలే ఇంకా. సో, నెమ్మదిగా నెమ్మదిగా అమలవుతుంది.
అదే 6 గ్యారంటీలు అంటే అందులో దాదాపు ఒక 11, 12, 13 ఏమో ఉన్నాయి కావచ్చు అందులో.
హ్మ్.
అట్లా ఇప్పుడు ప్రవేశపెట్టిన దాంట్లో ఇప్పుడు మనకి కరెంటు బిల్లు జీరో కావచ్చు వస్తుంది, పెడుతాం current bill okay, <clears throat> gas okay <coughs> వస్తున్నాయి.
జీరో వస్తుందా అందరికి? so, గ్యాస్‌ది? gas వస్తుందా? సో, ఇంకేమున్నాయి? గ్యాసు. పింఛన్ అంటే అది నెక్స్ట్ అది తర్వాత వస్తది 4000 ఇంకా రాలేదు.
అది ఇంకా రాలేదు కదా.
ప్రజెంట్ అంటే 2016. సో, పింఛను ఏమైనా సమస్య ఉందా? ఏ తంబేసుడు కానీ కొంతమందికి తంబు వేస్తే రాదు.
ఇక అది జనరల్లీ కదా ఆగుతుంటాయి.
అవి తీసేయాలి పద్ధతి. ఆ పద్ధతి తీసేసి పాత పద్ధతిలో ఇవ్వాలి.
ఆ తీసేయాలని మేము కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇంకా
నెక్స్ట్ ఇది కూడా అన్న, మన రేషన్ షాపులో కూడా ఐరిష్ ద్వారా తీస్తారు. ప్లస్ తంబేసుడు. సో, దానివల్ల కూడా కొంతమందికి రేషన్ రాకుండా ఉంటుంది బియ్యం.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
సో, అది కూడా తీసేయాలి పద్ధతి.
అవునండి. ఇప్పుడు రేషన్ అంటే నాకు ఒకటి గుర్తుకొచ్చింది.
పాత పద్ధతిలో ఇవ్వాలి.
ఉన్నాయి.
అవును.
ఇప్పుడు అవే కాకుండా ఈ ఇవన్నీ ఉన్నాయి ప్రాబ్లమ్స్.
ఆ!
ఇవే కాకుండా ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలనలో రేషన్ కార్డ్ అనేది రాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకే రాలేదు.
హ్మ్.
ఇప్పుడు నాకు మా అమ్మ నాన్నకు మధ్యలో నేనే ఉన్నా. ఇప్పుడు నాకు పెళ్ళి అయింది 10 సంవత్సరాలు.
హ్మ్.
మా పాప ఇప్పుడు సెకండ్ థర్డ్ క్లాస్ చదువుకుంటుంది, సెకండ్ క్లాస్ చదువుకుంటుంది బాబు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మాకు ఇంకా రేషన్ కార్డు రాలేదు, కొత్తది రాలేదు, అది యాడింగ్ కాలేదు, ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
కొత్త రేషన్ కావాలని చెప్పేసి మేము తిరుగుతున్నాము, అది అవ్వట్లేదు. నాలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు మరి కదా.
అవునవును. అవును.
అది కూడా ఒక సమస్య. కానీ ఇప్పుడు 10 లక్షల మంది అప్లికేషన్ పెట్టడంతో అప్పుడు వస్తుంది అని చెప్తున్నారు. మరి అవి వస్తే బాగుంటుంది.
హ్మ్.
కానీ కాంగ్రెస్ పార్టీ మంచిదే, అది చేస్తాం అని ఒక మాట ఇస్తే మాత్రం ఖచ్చితంగా అవుతుంది.
హ్మ్. సో, సో, మొత్తానికి అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి ఏం చెప్తారు చెప్పండి? రేవంత్ అన్న గురించి.
ఇప్పుడు రేవంత్ అన్న గురించి చెప్పాలంటే అన్న చాలా మంచి పరిపాలన వ్యక్తి, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ తను.
హ్మ్.
ఒకటిసారి అనుకున్నాడు అంటే అది చేసి తీరుతాడు, అంతే ఏం లేదు.
ఖచ్చితంగా అంతే.
అతను ఒక గన్ టైగర్ అని అంటే ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గురించి చెప్పడం అవసరం లేదు. ఇక తన దృష్టికి తీసుకొని వెళ్తే ఇక అది ఒక ప్రాబ్లం వచ్చిందని అంటే ఇక ఆయన తట్టుకోలేడు అసలు.
అవసరం లేదు. ఖచ్చితంగా అవుతుంది. అవునవును.
ఖచ్చితంగా చేయాలి చేయాలి అనే ఇంటెన్షన్ ఉంటుంది, చేసి తీరుతారంట. ఇప్పుడు కొంచెం టైం తీసుకుంటాడు దాన్ని.
టైం పడుతుంది, ఎందుకంటే అన్నీ చూసుకోవాలి కదా.
చాలా మంచి వ్యక్తి.
అన్నీ.
అంటే దాదాపు ఇప్పుడు భూపాలపల్లి కాన్స్టిట్యున్సీలో దాదాపు 180 నుంచి 190 విలేజెస్ ఉన్నాయి. అదే అన్ని సమస్యలు చూసుకోవాలి కదా.
అవునవును. సో మొదటిగా అయితే మీ గ్రామానికి అయితే రావడం అయితే జరిగిందన్న. సో మా ఛానల్ RCinetuber, ఒకసారి ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి. లాస్ట్ వర్డ్ ఇక
thank you so much అన్న వచ్చినందుకు.
Rcinetuber.
RCinetuberకి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్స్ కొట్టండి. మనోడు చాలా రిస్క్ తీసుకుంటున్నాడు, సపోర్ట్ చేయండి.
ఓకే Okay, me village ఎప్పుడైతే ఒకసారి అయితే చూద్దాం, మీ విలేజ్ చూద్దాం.
All the best. చూద్దాము, చూపిద్దాం.
చూపెడతావు కదా నాకు ఇప్పుడు?
ఓకే.
ఓకే.